రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండే ప్రధాని గారికి, కూటమి ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా విజ్ఞప్తి ఏమంటే, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు, ఆయన విగ్రహాలు లండన్ నుంచి ప్రపంచ దేశాలంతా ఆయన విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నారు.
ఉండాలి. అది ఏమన్నా చూ
మన దరిద్రమేమో కానీ మాకు తెలియదు, కానీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఎప్పుడు వచ్చిందో ఆ రోజు నుంచి అంబేద్కర్ విగ్రహాలు పడగొట్టేది, దాన్ని నాశనం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
నీళ్ళకా ఏం పాటలు పడతారు?
అందులో మన నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయలే.
ఏమో ఈ దేవలంపేట బాగుపడే లక్షణాలు లేరుకా నిజంగా.
నేను సమితి ప్రెసిడెంట్గా పనిచేసిన రెండు తూర్లు ఎమ్మెల్యే పని కూడా పనిచేశాను. ఇక్కడ మంత్రి కూడా అయినా ఎవరు కూడా ఏ కులంలో కూడా ఇటువంటి దారుణమైన సంఘటన చేయలే.
దో వైఎస్ఆర్.
ఈరోజు ఇక్కడ ప్రజాప్రతినిధిగా వచ్చినటువంటి మన్ ఎమ్మెల్యే గారికి ఆయనకు కూడా ఏమంటే ఆయన ప్రజాప్రతినిధిగా వచ్చాడు. కొత్త బిచ్చగాడికి పొద్దురగదనే దృక్పథంతో వచ్చి ఆయన ఎవరెవరిని ఎంకరేజ్ చేశారో ఆ సతీష్ అనే నాయుడు ఈ పట్టు ఈ విధంగా చేశాడు. ఆయన వెనకాల ఇంకొక బీసీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. ఆ మహానుభావుడు పెట్టుబడి పెట్టి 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 ఇక్కడ ఉండే వాళ్ళందరినీ గబ్బు పెట్టించినాడు. అతని పేరు కూడా కిషన్ చంద్ అంట. అతను ఎంకరేజ్ చేస్తున్నాడు, బీసీ అతను. అందులో యాదవ కమ్యూనిటీకి సంబంధించినాడు. అంబేద్కర్ ఒక ఎస్సీ ఎస్టీలకే కదా, బీసీలకి ఎస్టీలకి ఎస్సీలకి అందరికీ ఒక దేవుడిగా నిలబడినాడు. అన్ని జాతులకు కూడా పేదవాళ్ళ కోసం తప్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్. ఈ విధంగా విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా ఇది రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అని చెప్పడం లేదు. అంబేద్కర్ విగ్రహాలను ఈ విధంగా పడదోసి కాలుస్తూ ఉంటే ప్రజల మనోభావాన్ని కాల్చినట్టు ఉండాలి. దళితులు, ఎస్టీలని, బీసీలు అందరినీ కూడా వాళ్ళ మనోభావాన్ని కాల్చినట్టు ఉంది కానీ ఇది వేరే రకంగా లేదు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలా. అందరూ పోలీసు వ్యవస్థ ఎట్టుండదంటారు. పోలీసు నిజం మాట్లాడాలన్నా వాళ్ళు న్యాయం చేయాలన్నా ఈ ప్రభుత్వంలో ఇది కంప్లీట్గా ఈ ప్రభుత్వం ఎట్లుండదంటే హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీసు వ్యవస్థతో పరిపాలిస్తున్నది ఈ గవర్నమెంట్. ఎవరికి ఎన్ని అన్యాయాలు జరిగినా అక్కడ ఉండే ఎస్ఐలు కానీ ఎస్టీలు ఎస్సీలు కానీ అదే సిఐలు కానీ డిఎస్పీలు కానీ అందరూ కూడా ఏం మాట్లాడతారంటే న్యాయం చేస్తామంటారు, చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉండరు. కాబట్టి అంబేద్కర్ పైన ఇంత పెట్రోల్ పోసి కాల్చిన వ్యక్తి పైన తీవ్రంగా చర్య తీసుకొని మర్డర్ కేసుకి ఏ విధంగా శిక్షలు పడిందో ఆ విధంగా శిక్ష ఇప్పించకపోతే ఒక నెల వరకు చూస్తాము. నేను పెద్ద ఎత్తున కడాన పదివేలు పదహైదు వేల మందితో ఇక్కడ నేను ధర్నా కూడా కూర్చుంటాను. ఇది విగ్రహాలు కాల్చినంత మాత్రాన మనసుల్లో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి ఉండే ప్రేమ ఎవరికి పోదు. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, మాలా మాదిగల్ని చీల్చేసి బీసీని ఎస్సీని దూరం చేసి గెలుచుకోవాలనే తపన వదిలేసి అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతని ఏ విధంగా ధ్వంసం చేశారో వాళ్ళపైన కటుగా కఠిన శిక్షలు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎక్కడ చూసినా విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం మన నడి బొడ్లో కూడా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని విజయవాడలో కూడా రెండు వందల ఇరవై అడుగులు ఎత్తున విగ్రహం కట్టి అది విజ్ఞాన క్షేత్రంగా తీసుకొని వచ్చాడు. ఇటువంటి కార్యక్రమాలు కూడా చంద్రబాబు చేయాలా. ఆయన ఏది చేసినా చేయకపోయినా అంబేద్కర్ విగ్రహాలను పడదోసిన వాళ్ళపైన కఠిన చర్య తీసుకోపోతే దీనికి తగిన మూల్యం చెల్లిస్తాడని మాత్రం నేను గట్టిగా మరీ మరీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.